క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
మార్చి 16 కోసం సిహెచ్ స్పర్జన్ గారు సిద్ధపరిచిన ధ్యానం చదువుతున్నాను, వినండి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం. ఒక వ్యక్తి ప్రతి చిన్న విషయంలోనూ అవకాశం దొరికిన కొద్దీ పౌలు జీవితాన్ని అనుసరించగలిగితే అది చాలా బావుంటుంది. ఆహా, ప్రతిరోజు పౌలులా జీవించే కృప ఉంటే అది ఎంత గొప్ప విషయం. దైవకృప ద్వారా మనం పౌలు బోధనా విధానాన్ని అనుసరించగలిగితే ధ్యానవాక్యంలోని వాగ్దానం మనదే అవుతుంది. మన ఎదుట తెరచి ఉంచబడిన ఆ వాగ్దానం ఎంత గొప్పది! శాంతిని ప్రేమించి శాంతికి కారణభూతుడై శాంతినే ఊపిరిగా కలిగి ఉన్న ఆ సమాధానకర్తైన దేవుడు మనతో ఉంటాడు. మీకు సమాధానము కలుగునుగాక అనే మాట మధురమైన ఆశీర్వాదం. అయితే సమాధాన అధిపతి అయిన దేవుడే మనతో ఉండటం అన్నింటికంటే ఉన్నతమైన ఆశీర్వాదం. మనకిప్పుడు నీటి ఊట మాత్రమే కాదు, జల ప్రవాహ ధారలు కూడా ఉన్నాయి. సమాధానకర్తైన దేవుడు మనతో ఉంటే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానాన్ని మనం అనుభవిస్తాం. కాబట్టి బయట పరిస్థితులు మనలను కలవరపరుస్తూ బెదిరించినా మనకు భయం లేదు. మన చుట్టుప్రక్కల ఉన్న మనుషులు పోట్లాడుకుంటూ ఉంటే తప్పకుండా మనం వెళ్లి వారిని సమాధానపరుస్తాం. ఎందుకంటే సమాధానకర్త మనతో ఉన్నాడు కాబట్టి. సత్య మార్గంలోనే ఆ నిజమైన శాంతి సమాధానములు మనకు దొరుకుతాయి. ప్రపంచ శాంతిని సాధించాలనే ఆలోచనతో మనం విశ్వాసాన్ని విడిచిపెట్టినా, నీతి మార్గాన్ని తప్పిపోయినా మనం ఘోరమైన తప్పు చేసిన వారమవుతాం. మొదటిగా పవిత్రత, రెండవదిగా సమాధానం. ఈ క్రమమే జ్ఞానానికి, యథార్థతకు మూలాధారం. పౌలు మార్గాన్ని మనం అనుసరిద్దాం. అప్పుడు ఆ అపోస్తలునికి తోడై ఉన్న సమాధానకర్తైన దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.